సంబంధించి కండరం ఎలా సంకోచం చెందుతుందో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. కండర సంకోచంకు సంబంధించి స్లైడింగ్ ఫిలమెంట్ సిద్ధాంతం లేదా జారుడు తంతు సిద్ధాంతం అని పిలుస్తారు. ఈ సిద్ధాంతాన్ని జీన్ హాన్సన్, హ్యూగ్ హక్సలే అనే ఇద్దరు శాస్త్రవేత్తలు వివరించడం జరిగింది. అయితే ఈ సిద్ధాంతం ప్రకారం సన్నని యాక్టిన్ తంతువులు దళసరి మయోసిన్ తంతువుల మీద జారడం వలన ఈ కండర సంకోచం అనేది సంభవిస్తుంది. ఈ కండర సంకోచంలో మనకి ప్రధానంగా 5 దశలు కనిపిస్తాయి. అందులో మొదటి వన్ కండరం ఉద్దీపనం, రెండవది అడ్డు వంతెనలు ఏర్పడటం, అలాగే మూడవది పవర్ స్ట్రోక్, నాలుగవది రికవరీ స్ట్రోక్, ఐదవది కండరం సడలడం. అయితే ఈ పవర్ స్ట్రోక్ అనేది జరిగిన తర్వాత ఈ పవర్ స్ట్రోక్ సంబంధించి అడ్డువంతలకు సంబంధించి కొన్ని సైకిల్స్ అనేవి రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా కండర సంకోచం అనేది 5 దశల్లో మనకి పూర్తవడం జరుగుతుంది.
ఇప్పుడు కండర సంకోచంలో మొదటి దశ అయిన కండర ఉద్దీపన గురించి తెలుసుకుందాం. మామూలుగా కండర సంకోచ విధానం అంతా కూడా సిఎన్ఎస్ అధీనంలో నియంత్రించబడుతూ ఉంటుంది. సాధారణంగా సిఎన్ఎస్ అంటే మనకి ఇక్కడ గమనించండి డయాగ్రామ్, మనకి మెదడు, వెన్నుపాము ఈ రెండింటిని కలిపి సిఎన్ఎస్గా చెప్తాం. సిఎన్ఎస్ ఫుల్ ఫామ్ ఏంటంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్, అంటే కేంద్ర నాడీ వ్యవస్థ అని పిలుస్తామన్నమాట. సో మెదడు, వెన్నుపాము రెండింటిని కలిపి కేంద్ర నాడీ వ్యవస్థగా చెప్తాం. అయితే కండర సంకోచానికి సంబంధించి మొదటి దశలో ఏం జరుగుతుందంటే ఫస్ట్ సిఎన్ఎస్ నుంచి నాడీ ప్రచోదనం అనేది మనకి చాలక నాడీ ద్వారా, చాలక నాడి అంటే ప్రజెంట్ ఇది ఒక నాడీ కణం, ఈ బ్రెయిన్ అలాగే వెన్నుపాముతో సంబంధాన్ని కలిగి ఉండి మామూలుగా మనకి 2 రకాల నాడులు ఉంటాయి. చాలక నాడులని, అలాగే జ్ఞాన నాడులని, అలాగే మిశ్రమ నాడులని కూడా ఉంటాయి. అయితే ఈ నాడుల గురించి నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. సో ప్రజెంట్ మనకి ఈ సిఎన్ఎస్ నుంచి చాలక నాడీ కణం ద్వారా మనకి కండరం యొక్క సార్కోలెమ్మా వద్దకి మనకి ఒక ప్రచోదనం అనేది వస్తుందన్నమాట.
మెదడు నుంచి వెన్నుపాము ద్వారా చాలక నాడీ కణం ద్వారా కండరము అలాగే నాడీ కణానికి మధ్యలో ఉన్నటువంటి ఒక సంధి, కండర నాడీ సంధి అంటాం దాన్ని. ఈ కండర నాడీ సంధికి సంబంధించి ఒక ప్రచోదనం అనేది వస్తుంది నాడీ కణం ద్వారా. ఈ ప్రచోదనం రాగానే ఇక్కడికి ఈ నాడీ కణం యొక్క నాడీ అంత్యం ద్వారా మనకి అసిటైల్ కోలిన్ అనే ఒక నాడీ అభివాహం విడుదల చేయబడుతుంది. ఎప్పుడైతే మెదడు నుంచి వెన్నుపాము ద్వారా ప్రచోదనం అనేది చాలక నాడీ కణం ద్వారా కండరం దగ్గరికి వస్తుందో వెంటనే ఈ నాడీ కణం యొక్క నాడీ అంత్యం అంటే టీలోడెండ్రైట్స్ అంటాం వీటిని. ఈ టీలోడెండ్రైట్స్ ద్వారా ఒక అసిటైల్ కోలిన్ అనే ఒక నాడీ అభివాహకం ఈ కండర నాడీ సంధిలోకి విడుదల చేయబడుతుంది. సో ఎప్పుడైతే ఈ అసిటైల్ కోలిన్ విడుదల చేయబడుతుందో అక్కడ ఒక క్రియాశక్మం అనేది ఏర్పరచబడుతుంది. సో ఇక్కడ చూడండి పాయింట్, చాలక నాడి ద్వారా కండర నాడీ సంధి ద్వారా అసిటైల్ కోలిన్ విడుదల చేయబడుతుంది. అలాగే సార్కోలెమ్మ వద్ద క్రియాశక్మం ఏర్పడుతుంది. సో సార్కోలెమ్మ అంటే కండరానికి చుట్టూ ఉన్నటువంటి ఒక లేయర్ అన్నమాట. మనకి కణానికి కణత్వచం ఎలాగో కండర కణానికి సార్కోలెమ్మ అలాగనమాట. ఈ సార్కోలెమ్మ వద్ద ఒక క్రియాశక్మం అనేది ఏర్పాటు చేయబడుతుంది. సో ఈ క్రియాశక్మం అనేది ఈ సార్కోలెమ్మ ద్వారా లోపలికి ప్రయాణం చేసి, అంటే కండరం లోపలికి ప్రయాణం చేసి త్రయా వ్యవస్థను ప్రేరేపిస్తుంది. ఆల్రెడీ మనం త్రయా వ్యవస్థని ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసాం, అదొకసారి మళ్ళీ చూడండి, ఓకేనా. ఈ త్రయా వ్యవస్థని ప్రేరేపిస్తుంది. ఎప్పుడైతే త్రయా వ్యవస్థ ప్రేరేపించబడుతుందో ఆ త్రయా వ్యవస్థలో ఉన్నటువంటి కాల్షియం అయాన్స్ దాదాపుగా చాలా వరకు సార్కోప్లాజంలోకి విడుదల చేయబడతాయి. సార్కోప్లాజం అంటే మనకి కణానికి కణద్రవ్యం ఎలాగో కండరానికి సార్కోప్లాజం అలాగనమాట. ఈ సార్కోప్లాజంలోకి కాల్షియం అయాన్స్ విడుదల చేయబడతాయి. సో మళ్ళీ ఒకసారి చూడండి పాయింట్, కండర సంకోచంలో మొదటి దశ కండర ఉద్దీపనం. ఇది ఎలా జరుగుతుందంటే మొదటగా సిఎన్ఎస్ నుంచి నాడీ ప్రచోదనం అనేది మనకి ఈ వెన్నుపాము ద్వారా చాలక నాడీ కణం ద్వారా కండరం దగ్గరికి తీసుకురాబడుతుంది. సో ఎప్పుడైతే ప్రచోదనం కండరం దగ్గరకు వస్తుందో వెంటనే ఈ కండర నాడీ సంధిలోకి ఈ చాలక నాడీ కణం యొక్క టీలోడెండ్రైట్స్ ద్వారా అసిటైల్ కోలిన్ అనే ఒక నాడీ అభివాహకం విడుదల చేయబడుతుంది. సో ఎప్పుడైతే అసిటైల్ కోలిన్ విడుదల చేయబడుతుందో వెంటనే ఆ కండర నాడీ సంధి వద్ద ఒక క్రియాశక్మం అనేది ఏర్పాటు చేయబడుతుంది. క్రియాశక్మం ఏర్పడిన వెంటనే ఈ క్రియాశక్మం సార్కోలెమ్మా ద్వారా కండర పోగు యొక్క లోపలికి ప్రయాణం చేసి ఆ లోపల ఉన్నటువంటి త్రయా వ్యవస్థను ప్రేరేపిస్తుంది.
వెంటనే ఈ త్రయ వ్యవస్థలో ఉన్న కాల్షియం అయాన్స్ సార్కోప్లాజంలోకి విడుదల చేయబడతాయి. చూడండి, ఇదంతా కూడా ఒక కండరం యొక్క బండిల్ అన్నమాట. ఈ ఒక్కొక్కటి ఉన్నాయి చూడండి, ఈ ఒక్కొక్కటి ఒక కండర పోగని మనం అనుకోవచ్చు. కండరం యొక్క రెండవ దశ ఏంటంటే అడ్డువంతెనలు ఏర్పడడం. సో మొదటి దశ కండరం యొక్క ఉద్దీపనం. సో అది ఎట్లా జరుగుతుందో డిస్కస్ చేసాము. అలాగే రెండవ దశ ఏంటంటే అడ్డువంతెనలు ఏర్పడడం. ఇందులో ఏం జరుగుతుంది మనకి ఒకసారి ఈ పాయింట్స్ గమనించండి. మొదటి దశలో కాల్షియం అయాన్స్ సార్కోప్లాజంలోకి ప్రయాణిస్తాయి అనే లాస్ట్ పాయింట్ చూసాం. రెండవ దశలో ఈ కాల్షియం అయాన్స్ ఏం చేస్తాయంటే ట్రోపోనిన్తో బంధితమవుతాయి. సో ట్రోపోనిన్ అంటే ఒకసారి ఈ డయాగ్రామ్స్ గమనించండి. సో యాక్టిన్ అనే ఒక ప్రోటీన్ ఈ విధంగా ఉంటుంది, అలాగే మయోసిన్ అనే ప్రోటీన్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో యాక్టిన్లో మనకి ఒక 3 ఉప ప్రమాణాలు ఉంటాయి. మళ్ళీ అంటే యాక్టిన్ అనేది ఒక ప్రోటీన్ అనుకుంటే ఇందులో మళ్ళీ సబ్ యూనిట్స్ అనేవి ఉంటాయన్నమాట, టిఎన్సి అట్లా. సో ఈ కాల్షియం అయాన్స్ అనేవి ఈ ట్రోపోనిన్తో బంధితం అవుతాయన్నమాట. ఎప్పుడైతే బంధితం అవుతాయో వెంటనే ట్రోపోమయోసిన్ సంక్లిష్టం స్థానభ్రంశం చెందుతుంది. సో స్థానభ్రంశం అంటే ఒక చోట ఉన్నటువంటి ఉపప్రమాణం మరొక చోటకి వెళ్ళడం అన్నమాట. ఎప్పుడైతే ఈ ట్రోపోమయోసిన్ సంక్లిష్టం స్థానభ్రంశం చెందుతుందో వెంటనే ఈ యాక్టిన్కి సంబంధించినటువంటి కొన్ని చైతన్య స్థానాలు బహిర్గతం చేయబడతాయి. అంటే కాల్షియం అయాన్స్ రానంత వరకు ఈ చైతన్య స్థానాలు లోపలే ఉండిపోతాయి అన్నమాట, బయటకు కనపడవు. ఎప్పుడైతే కాల్షియం అయాన్స్ వచ్చి ట్రోపోమయోసిన్ సంక్లిష్టంతో బంధితం చేయబడతాయో వెంటనే ఈ ప్రోటీన్లో ఉన్నటువంటి కొన్ని చైతన్య స్థానాలు బహిర్గతం చేయబడతాయి, అంటే బయటపడతాయి అన్నమాట. వెంటనే ఈ మయోసిన్ యొక్క తలభాగం ఈ బయటపడినటువంటి యాక్టిన్ చైతన్య స్థానాలతో బంధితమవుతాయి. సో మళ్ళీ ఒకసారి గమనించండి, రెండవ దశ అంటే కండర సంకోచంలో రెండవ దశ ఏంటంటే అడ్డువంతెనలు ఏర్పడడం. మరి ఈ అడ్డువంతెనలు ఎలా ఏర్పడతాయి అంటే మొదటగా కాల్షియం అయాన్స్ ట్రోపోనిన్తో బంధితం అవుతాయి. అంటే యాక్టిన్ అనే ప్రోటీన్లో మనకి 3 ఉప ప్రమాణాలతో కూడిన చిన్న చిన్న సబ్ యూనిట్స్ ఉంటాయన్నమాట. ఇందులో ట్రోపోనిన్ అనేది ఒకటి, ట్రోపోమయోసిన్ అనేది ఒకటి. సో ఈ కాల్షియం అయాన్స్ ట్రోపోనిన్తో బంధితమైన వెంటనే ట్రోపోమయోసిన్ సంక్లిష్టము స్థానభ్రంశం చెందుతుంది. అంటే ఒక ప్లేస్లో ఉండవలసినటువంటి ట్రోపోమయోసిన్ మరొక ప్లేస్కి వెళ్ళిపోతుందన్నమాట. సో ఇలా వెళ్ళిపోయిన వెంటనే ఈ యాక్టిన్ ప్రోటీన్ లోపల ఉన్నటువంటి కొన్ని చైతన్య స్థానాలు బయటపడతాయి, అంటే బహిర్గతం చేయబడతాయి. సో ఎప్పుడైతే ఇవి బయటపడతాయో వెంటనే ఈ మయోసిన్ యొక్క తల భాగం అంటే మయోసిన్లో రెండు భాగాలు ఉంటాయన్నమాట. ఇది తల భాగం, ఇది టెయిల్ రీజన్ అంటే తోక భాగం అన్నమాట. ఈ తల భాగాలు ఈ దీంట్లో బయటపడినటువంటి చైతన్య స్థానాలతో అంటుకుంటాయి అన్నమాట. సో ఇది రెండవ దశ. నెక్స్ట్ మూడవ దశ గమనిస్తే మనకి మూడవ దశని పవర్ స్ట్రోక్ అని పిలుస్తామన్నమాట. ఈ పవర్ స్ట్రోక్లో ఏం జరుగుతుంది అంటే యాక్టిన్ తంతువులు సార్కోమియర్లోని పట్టీ మధ్య భాగంలోకి లాగబడతాయి అన్నాడు. అలాగే జడ్ గీతలు రెండు వైపుల నుంచి లోనికి లాగబడతాయి. అలాగే ఐ పట్టి పొడవు తగ్గుతుంది, ఏ పట్టి పొడవు అలాగే ఉంటుంది, హెచ్ మండలం సన్నగా మారుతుంది, సార్కోమియర్ పొట్టిగా మారుతుంది. సో ఈ పాయింట్స్ అన్ని చాలా చక్కగా మీరు నోట్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ డయాగ్రామ్ గమనించండి. సో దీని యొక్క ఇదంతా కూడా ఒక చిన్న సార్కోమియర్ అనుకుందాం, ఒక చిన్న సార్కోమియర్. ఈ సార్కోమియర్లో యాక్టిన్ అనే ప్రోటీన్లు ఉన్నాయి, అలాగే మయోసిన్ అనే ప్రోటీన్లు ఉన్నాయన్నమాట. సో ఇది అలాగే ఇది ఈ రెండు గీతలను జెడ్ గీతలని పిలుస్తామన్నమాట. సో చూడండి, ఇక్కడ సైజు వేరియేషను, ఇక్కడ ఒక సైజు వేరియేషన్ ఉందన్నమాట. సో ఈ సైజు వేరియేషన్ ఎలా జరుగుతుందో చెప్పేదే మనకి ఈ పవర్ స్ట్రోక్ అన్నమాట. అంటే మొదటగా ఏం జరుగుతుంది ఇక్కడ అంటే రెండవ దశలో ఎప్పుడైతే మయోసిన్ తల భాగము యాక్టిన్ బహిర్గతమైనటువంటి చైతన్య స్థానాలతో అంటుకుంటాయో మనకి వెంటనే ఈ యొక్క జడ్ గీతలు, అలాగే ఐ పట్టి, అలాగే ఏ పట్టి, అలాగే హెచ్ మండలం ఇవన్నీ కూడా దగ్గరకు లాగబడతాయి. అంటే ఇవి దూరంగా ఉన్నాయి యాక్చువల్గా. చూడండి, దీని యొక్క లెంత్ చాలా పెద్దగా ఉంది, ఇక్కడ మాత్రం చిన్నగా మారింది. అంటే ఈ మయోసిన్ తల భాగాలు యాక్టిన్ తంతువులతో అంటుకొని మొత్తం కూడా దగ్గరికి లాగుతాయి అన్నమాట. ఇలా లాగబడినప్పుడు ఈ సార్కోమియర్ యొక్క పొడవులో తేడా అనేది జరుగుతుందన్నమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే దూరంగా ఉన్న వాటిని దగ్గరగా తీసుకురావడం. దూరంగా ఉన్నటువంటి యాక్టిన్ తంతువులని ఏం చేస్తాయి, మయోసిన్ తంతువులు దగ్గరకు తీసుకొస్తాయి. ఇలా దగ్గరగా తీసుకురావడం వల్ల ఏమవుతుంది అంటే ఆ సార్కోమియర్ యొక్క పొడవులో తేడా అనేది సంభవిస్తుంది. సో దీన్ని ఏమంటామంటే పవర్ స్ట్రోక్ అని పిలుస్తాం. ఓకేనా. నెక్స్ట్ ఫోర్త్ స్టేజ్ అంటే నాలుగో దశ ఏంటంటే రికవరీ స్ట్రోక్. ఈ రికవరీ స్ట్రోక్లో ఏం జరుగుతుంది అంటే మయోసిన్ అనేది యథాస్థితికి వస్తుంది. గమనించండి, మయోసిన్ అనేది యథాస్థితికి వస్తుంది, ఏడిపి విడుదల చేయబడుతుంది, అలాగే కొత్త ఏటీపీ మయోసిన్కి బంధితం చేయబడుతుంది, అలాగే అడ్డు వంతెనలు విడిపోతాయి, అలాగే పునరావృతం చేయబడతాయి, యాక్టిన్ తంతువులు జారుతూ ఉంటాయి. ఇక్కడ మనకి మూడవ దశ అనేది మనకి తిరిగి రిపీట్ చేయబడుతుంది. అందుకని దీన్ని రికవరీ స్ట్రోక్ అని పిలుస్తాం. అంటే మూడవ దశలో జరిగినవన్నీ కూడా ఆపోజిట్గా ఇక్కడ జరుగుతాయి అన్నమాట.
మూడవ దశలో మనకి ఇక్కడ యాక్టిన్ తంతువులు సార్కోమియర్లోని పట్టి మధ్య భాగంలోకి లాగబడతాయి అనుకున్నాం. జెడ్ గీతలు రెండు వైపుల నుంచి లోనికి లాగబడతాయి అనుకున్నాం. అలాగే ఐ పట్టి పొడవు తగ్గుతుంది అనుకున్నాం. ఏ పట్టి పొడవు అలాగే ఉంటుంది అనుకున్నాం. అంటే కంప్లీట్గా నాలుగో దశలో ఈ దశలన్నిటికీ కూడా రివర్స్ జరుగుతాయి అన్నమాట. సో రివర్స్ జరిగి అది మళ్ళీ రిపీట్ చేయబడుతుంది. అంటే ఇక్కడ సైజు పెద్దగా ఉంది, ఇక్కడ సైజు తగ్గింది. ఈ తగ్గినటువంటి సైజు మళ్ళీ పెద్దగా మారుతుంది, మళ్ళీ తగ్గుతుంది. సో ఈ విధంగా రిపీట్ చేయబడతా ఉంటాయి అన్నమాట ఈ యొక్క రికవరీ స్ట్రోక్లు. అంటే మూడవ దశకి నాలుగవ దశకి మధ్య అడ్డు వంతెనలు అనేవి పునరావృతం చేయబడతాయి. ఓకేనా. నెక్స్ట్ ఫిఫ్త్ స్టేజ్ ఏంటంటే కండరం సడలటం. ఈ సడలడం అంటే మనకి సంకోచానికి వ్యతిరేకం అన్నమాట. అంటే ఇక్కడ దూరంగా ఉన్నటువంటి యాక్టిన్ తంతువుల్ని దగ్గరగా లాగాయి మయోసిన్ తంతువులు. ఓకేనా. సో దానివల్ల సార్కోమీర్ పొడవులో తేడా అనేది జరిగింది. ఈ తేడా అనేది మళ్ళీ యథాస్థితికి మారిపోతుంది, అంటే ఈ విధంగా అయిపోతుంది మళ్ళీ. ఓకేనా. సో రిపీట్ చేయబడుతుంది. సో అదే దాన్నే సడలడం అంటాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే నాడీ ప్రచోదనం అనేది ఆగిపోతుంది. ఫస్ట్ సార్కోప్లాజంలో కాల్షియం అయాన్లు వాటి యొక్క గాఢత తగ్గిపోతుంది. యాక్టిన్ చైతన్య స్థానాలు కనపడవు, జడ్ గీతలు యథాస్థితికి వెళ్ళిపోతాయి. అంటే కంప్లీట్గా ఈ రెండింటికి రివర్స్ అనమాట. ఇక్కడ పవర్ స్ట్రోక్ రివర్స్ ఇది, రికవరీ స్ట్రోక్కి రివర్స్ ఇదనమాట. అంటే ఒకదానికొకటి రిపీట్ అవుతూ ఉండడం వల్ల ఒక కండరం అనేది పూర్తిగా దగ్గరికి రావడం, దూరంగా జరగడం అనేది జరుగుతుంది. దీనివల్ల కదలిక అనేది సంభవిస్తుంది అనమాట. మరి కండర అలసట అంటే ఏంటి అంటే కండరం అనేది పాక్షికంగా సంకోచం జరపలేని పరిస్థితిని దీన్నే కండర అలసట అంటాం. అంటే కొన్ని సందర్భాల్లో ఓవర్గా మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ, ఎక్కువగా ఏదైనా వర్క్ చేసినప్పుడు కానీ, ఇటువంటి సందర్భంలో మనకి కొంత అలసట అనేది ఇంకా చేయలేని పరిస్థితి అనేది వస్తుందన్నమాట. దాన్నే కండర అలసట అంటాం. ఎందుకు ఇలా జరుగుతుందంటే గ్లూకోజ్ సప్లై అనేది తగ్గిపోతుంది ఆ కండరానికి. సో ఏ భాగానికైనా గ్లూకోజ్ సప్లై కరెక్ట్గా జరిగినంత వరకు ఆ భాగం కరెక్ట్గా వర్క్ చేస్తుంది. ఎప్పుడైతే గ్లూకోజ్ సప్లై ఆగిపోతుందో వెంటనే ఆ భాగం యొక్క కెపాసిటీ అనేది తగ్గుతూ ఉంటుంది మెల్లగా. సో కండరంలో కూడా అలాగే జరుగుతుంది అనమాట. సో ఈ సందర్భంలోనే మనకి కోరీ సైకిల్ అనేది ఒకటి జరుగుతుంది అనమాట. అది నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. సో ఎక్కువ సార్లు కండర సంకోచం అనేది జరగడం వల్ల ఈ కండరం అనేది అలసటకు గురవుతుందన్నమాట. అయితే ఈ అలసట అనేది ఎప్పుడైతే జరుగుతుందో ఆ ప్లేస్లో లాక్టిక్ ఆమ్లం అనేది ఏర్పరచబడుతుంది. సో దీనివల్ల pH విలువ కూడా అక్కడ తగ్గిపోతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆల్టర్నేట్ ఏంటంటే కోరీ వలయం అన్నమాట. ఈ కోరీ వలయం నెక్స్ట్ వీడియోలో మనము కంప్లీట్గా డిస్కస్ చేద్దాం. Thank you.